హలో అందరికీ, welcome back to mipalleturipilla Lavanya vlogs. Video ఏంటి అంటే దీవాలి నోములు. మా ఇంట్లో అయితే దీపావళికి నోములు అయితే ఉన్నాయి. అదే అండి వీడియో చూడండి. ఇది మా హోమ్ ఎంట్రన్స్ అండి. మామిడాకులు బంతిపూలు పెట్టడంతో ఇల్లు మొత్తం అయితే లుక్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. అయితే మేము ముందు రోజే మొత్తం పూలన్నీ గుచ్చేసుకొని ఇది వంటకు సామాన్లు కావాల్సినటువంటివి. మొత్తం దేవుని రూమ్ అని దీవాలి ఇంకో టూ డేస్ నోములు ఉన్నాయి అనగానే ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాం. అవైతే మనకు మల్లన్న బోనాలకు సంబంధించింది, అది మీకు తెలిసిందేగా కూరాడి ఫొటోస్ అన్నీ. ఇక్కడ మా అత్తమ్మ అయితే దేవుని గది మొత్తం పూజకు సిద్ధం చేస్తుంది. ఇది నైట్ లుక్ చూడండి. నైట్ అయితే ఎక్కువ దీపాలు ఏం పెట్టలేదు, ఎందుకంటే అందరు వస్తారు కాబట్టి. ఈ తర్వాత మనకు పూజకు కావాల్సినవన్నీ అయ్యగారు వచ్చేసరికి అన్నీ సర్దుకొని పెట్టుకున్నాం. నైవేద్యాలు కానీ ఇక్కడ మనం నోము దగ్గర కావాల్సినవన్నీ ఇక్కడ అటొకటి ఇటొకటి బోనా, ఇది మనకు బోనాలు అన్నట్టు దీపావళి బోనాలు ఇవి తెలిసిందే. ఒకటి దుర్గమ్మ, ఒకటి శుక్రాన్ దేవుడు. ఇది వచ్చేసి ఏం చేస్తుందంటే మా అత్తమ్మ దీపాలకు కావాల్సినటువంటి వత్తులను చేస్తుంది. మనం కొనుకొచ్చుకునే కాక మన ఇంట్లో చెట్టు మీకలు తీసినటువంటి పత్తితో చేస్తుంది. చేసి మళ్ళీ నూనెలో నానబెడుతుంది. ఇది బోనాలకు సం కావాల్సినటువంటివి. బోనాలు అయితే నేనే వండుతున్నా చూడండి. ఇది మొత్తం పూజకు సిద్ధం చేయకముందు లుక్కు, తర్వాత పూజకు సామా మొత్తం సామాన్ సర్దిన తర్వాత చూడండి ఎంత బాగుంటుందో. అయితే బోనాలు ఒకటి పోచమ్మకు సంబంధించింది, ఒకటి మనకు నోముకు సంబంధించింది. ఈరోజు స్పెషల్స్ ఏంటి అంటే వంకాయ చిక్కుడుకాయ పప్పు, ఆలుగడ్డ టమాటా సాంబార్. ఇందులో ఒక మెయిన్ థింగ్ అంటే మనకు నోములు అంటే బెల్లప్పాలు. బెల్లప్పాలు అయితే చేస్తాం చూడండి. మళ్ళీ అందులోనే మనకు ఇట్లా దీ దీపం వెలిగించడానికి కూడా అలా చేసుకుంటాం. ఇదండి మా దేవుని రూము. ఇక్కడ మనకు నోము కుండలు, ఇవే మెయిన్ థింగ్. ఇక్కడ మనకు నోము కుండలను అయితే మా అత్తమ్మ పూజిస్తుంది. మా మామయ్య గారు అయితే లోపల మనకు నోముకు కావాల్సినటువంటి అన్నీ కూడా అయ్యగారు వచ్చేసరికి సాట్లో పెడతారు చూడండి. నోము కుండలకైతే మనం ఫస్ట్ సున్నం పెట్టుకొని చుట్టూ కూడా పసుపు కుంకుమతో పూజించుకోవాలి.
ఇవే మెయిన్ థింగ్. నోమంటేనే ఈ మనకు ఈ కుండలని చూపిస్తారు. తర్వాత ఇక్కడ మనకు తెలిసిందే బాలమ్మ అన్ని దేవుళ్ళకు దీపం ముట్టించుకొని పెట్టేసుకోవడమే.
శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. శ్రీమదంతకరణ విశ్వక్సేనాది భక్త పరివారేభ్యో నమః. శ్రీ పరాంకుశ పరకాలయామనేశ్వరాది పూర్వాచార్యేభ్యో నమః. ఓం అస్మద్గురుభ్యో నమః, అస్మత్పరమగురుభ్యో నమః, అస్మత్ పరమేష్టి గురుభ్యో నమః, అస్మత్ సర్వగురుభ్యో నమః. ఇది ధ్యానం. కొన్ని అక్షతలు తీసుకోండి. అక్షతలు.
లహరి.
గోత్రోద్భవస్య అంజయనాం దేశ్య అంజపనాం నేహి శ్రీనివాసనాం దేశ్య లావణ్యనాం నేహి భవ్యశ్రీనాం నేహి ఆశ్రీనాం నేహి శివసాయి శివసాయినాం దేశ్య మణికంఠనాం దేశ్య చంద్రశేఖరనాం దేశ్య లహరీనాం నేహి శ్రీయాంసాం దేశ్య సకుటుంబానారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధనకనక సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలిత్యర్థం శ్రీ పార్వతీ సమేత శ్రీ కేదారేశ్వర స్వామినః ఆరాధనాంగా ప్రథమతః కలశారాధనం కరిష్యేతి సంకల్ప్య ఆ కలశంలో వేసేయండి.
శ్రీనివాస్, లావణ్య, భవ్యశ్రీ, ఆశ్రీ, శివసాయి, శివసాయి మణికంఠ, చంద్రశేఖర్, లహారి, శ్రీయాన్స్.
అర్చిత ప్రార్చిత ప్రియమేధా చోర్చితార్చితం చ పుత్రగా ఉదపరన్న దృష్ట్వర్చితార్చిత ప్రార్చిత. కొంచెం పసుపు కుంకుమం, తర్వాత చందనం, తర్వాత పుష్పాలు కొన్ని వేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతసుధాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం. శ్రీ పార్వతీ సమేత శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నమస్కారం చేసుకోండి.
భక్తోమేన పంచదశేన మధ్యమిదం కాలేన సకలేన రక్ష.
కొంచెం ఆ చాటాన్ని పైకెత్తండి. అయ్యా, మేము ఈ సంవత్సరం మిమ్మల్ని ఎలా పైకి ఎత్తుతున్నాం?
రక్షతు.
ఇదండి మా నోము పూజ. ఈ మొత్తం కూడా మా ఫ్యామిలీ, మా మొత్తం ఫ్యామిలీ ఇక్కడ నోము పూజ చేసిన వాళ్ళందరం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.